హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Varnika tailoring and మగ్గం. ఈరోజు మనం యూనిఫామ్ పైన కోట్ ఉంటుంది కదా, Coat Cutting ఎలా చేయాలనేది నేను ఈరోజు మీకు నేర్పిస్తాను చూడండి. దానికోసం క్లాత్ అనేది మనం ఒక 4 ఫోల్డింగ్స్ వేసుకోండి, అంటే 2 ఫోల్డింగ్లు వేసుకోవాలి, 4 లేయర్స్ వస్తాయన్నమాట. ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండేలా చూసుకోండి. మనకి కోట్ కోసం కిందన ఫోల్డింగ్ చేస్తాము, ఆ ఫోల్డింగ్ అంటే మడత పెట్టి కుడతాం కదా, దానికోసం 1.5 ఇంచులు మార్కింగ్ చేసుకోండి. స్ట్రైట్గా రావడం కోసం ఇటువైపు అటువైపు కూడా మార్కింగ్ 1.5 ఇంచులు మార్కింగ్ చేసుకుని మనకి కోట్ పొడవు వచ్చేసి అంటే బాడీ పొడవు వచ్చేసి 20 ఇంచులు మాట. 20 ఇంచులు పెట్టేసుకోండి. ఆల్రెడీ మనం కింద ఫోల్డింగ్కి మనం 1.5 పెట్టుకున్నాం కాబట్టి కరెక్ట్గా సరిపోద్ది 20 ఇంచులు. ఇది ఏదైతే 1.5 పెట్టుకున్నామో దానికి ఒక లైన్ డ్రా చేసుకోండి. 20 ఇంచులకు కూడా ఒక లైన్ డ్రా చేసుకోండి. బాడీ లూజ్ వచ్చేసి మనకి 34 ఇంచులు. 34ని బై 4 చేస్తే మీకు ఒకవేళ చేయడం అర్థం కాకపోతే ఇలా మనం టేప్ తోటి 4 సార్లు ఫోల్డింగ్ చేసుకున్నా సరే మడత పెట్టుకుంటే 8 ఇంచులు వస్తుంది. 8 ఇంచులు మార్కింగ్ చేసుకోండి. బాడీ లూజ్ కోసం 34ని బై 4 చేస్తే 8 ఇంచులు వస్తుంది. 8 ఇంచులు పైన కింద కూడా 8 ఇంచులు చెప్పిన మార్కింగ్ చేసుకోండి. మనకి ఖర్చు కావాలి కదా, ఖర్చు కోసం బాడీకి లోపల స్టిచ్చెస్ వస్తాయి కదా, దానికోసం ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోండి. 8 ఇంచులు ప్లస్ 2 ఇంచులు, 8 ఇంచులు మార్కింగ్ చేసుకుంది లైన్ డ్రా చేసుకోండి. 2 ఇంచులు మార్క్ చేసుకున్నది కూడా లైన్ డ్రా చేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక బాక్స్లా డ్రా చేసుకోండి. మనకి బాడీ పొడవు లూజు మనం మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు షోల్డర్ అండి. షోల్డర్ వచ్చేసి మనకి 14 ఇంచులు. 14 ఇంచులని బై 2 చేస్తే 7 ఇంచులు మాట. 7 ఇంచులు మనం షోల్డర్ కోసం మార్కింగ్ చేసుకోవాలి. అదే 7 ఇంచులు చంక డౌన్ కూడా 7 ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. బోట్ నెక్కి ఏదైనా సరే మనకి షోల్డర్ అనేది ఎంత అయితే పెడతామో అదే ఎంత పెట్టామో అది ఈ చంకకు కూడా పెట్టుకోవాలి సేమ్ అలాగే. ఇప్పుడు మనం ఆర్మ్ రౌండ్ దగ్గర ఒక హాఫ్ ఇంచు డౌన్ పెట్టుకోవాలన్నమాట. డౌన్కి మార్కింగ్ చేసుకుని మనకి ఫ్రంట్ నెక్ అంటే బ్యాక్ ఫ్రంట్ నెక్ ఉంటుంది కదా, నెక్ వచ్చేసి మనకి 2 ఇంచెస్ మాట. ఇది కోట్ అన్నాను కదా, కాలర్ రాదు కానీ కోట్ పైకి ఉంటుంది, దానికోసం నెక్ పైకి ఉంటుంది కాబట్టి 2 ఇంచులు మనం నెక్ కోసం మార్కింగ్ చేసుకుని మిగతా ఎంత ఉంటే అంత షోల్డర్ కోసం ఉంచుకోవాలి. చంక డౌన్ కోసం 1.5 ఇంచులు మార్కింగ్ చేసుకుని రౌండ్ అనేది తీసుకోండి. మనం హాఫ్ ఇంచ్ అన్నాను కదా, హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకున్నది క్రాస్గా మార్కింగ్ చేసుకుని డ్రా చేసుకోండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి 7.5 అయినా 8 ఇంచులైనా పెట్టుకోవచ్చు. మనకి నెక్ వచ్చేసి వీ నెక్ వస్తుంది అన్నమాట, దానికోసం 7.5 లేదంటే ఒక హాఫ్ ఇంచ్ 8 ఇంచులైనా పెట్టుకోవచ్చు. ఇది నేను మీకు కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసిన తర్వాత మీకు అది ఫోటో అనేది చూపిస్తాను ఎలా ఉంటుంది అనేది. చూడండి, నేను మళ్ళీ మీకు చూపిస్తున్నాను చూడండి. 8 ఇంచులు ప్లస్ 2 ఇంచులు, షోల్డర్ కోసం 7 ఇంచులు, చంక డౌన్ 7 ఇంచులు. ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో సేమ్ యాజ్ it is అలాగే మనం కటింగ్ అనేది చేసేసుకోవాలి. మార్కింగ్ చేసిన విధంగా కట్ చేసుకోండి. మనం సారీ అండి, అక్కడ ఒక హాఫ్ ఇంచ్ మనం ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి చంక దగ్గర. అది నేను మార్కింగ్ చేసి చూపించాను. అంటే మనకి కుట్లు వేసేటప్పుడు ఇది షోల్డర్ అనేది సమానంగా తీస్తాం కదా, అక్కడ లూజ్ సరిపోతుంది. దానికోసం హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకుని సేమ్ ఎలా అయితే నేను కట్ చేస్తున్నానో అదేవిధంగా మీరు కట్ చేసేసుకోండి. ఓకేనండి, నేను కటింగ్ చేసుకున్నాను. మనకి front part back part cutting అయిపోయింది. అయితే మనకి బ్యాక్ పార్ట్ కోసం నెక్ అనేది 7 ఇంచెస్ పెట్టమండి. ఇది వీ నెక్ కదా, వెనకాల మనకి కోట్ కాబట్టి వెనకాల మనకి ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకుని దాన్ని చిన్న రౌండ్ షేప్ తీసుకోండి. రౌండ్ షేప్ తీసుకుని కట్ చేసేయండి. ఈ వీడియో యూజ్ అవుతుంది అన్న వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు బ్యాక్ పార్ట్ మనం రౌండ్ కట్ చేసాం కదా, హాఫ్ ఇంచ్ అది పక్కన పెట్టేసి ఫ్రంట్ పార్ట్కి వీ నెక్ కట్ చేసేసుకోండి. ఇది మనకి ఫ్రంట్ బటన్స్ అవి వస్తాయండి కాబట్టి ఫ్రంట్ పార్ట్ దగ్గర మనం కటింగ్ చేసేసుకోవాలి. వీ నెక్ పెట్టాం కదా, అక్కడి నుంచి కరెక్ట్గా మధ్య సెంటర్కి మార్కింగ్ చేసుకుని కటింగ్ చేసుకోండి. ఓకేనండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు మనకి బటన్స్ అవి వస్తాయన్నాను కదా, వాటి కోసం ఒక క్లాత్ తీసుకుని చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక క్లాత్ తీసుకుని ఒక 15 ఇంచెస్ లేదా 14 ఇంచెస్ పొడవు తీసుకోండి. వెడల్పు వచ్చేసి ఒక అంటే మనకి బెల్ట్ కింద వస్తుంది కదా, బటన్స్ పట్టి తాళ్ళు పట్టి వేసుకుంటాం అన్నమాట. దానికోసం ఒక 3 ఇంచెస్ వెడల్పు పెట్టుకుని ఎలా అయితే నేను కట్ చేస్తున్నానో అదే విధంగా కటింగ్ చేసుకోండి. మార్కింగ్ చేసుకుని కట్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు మనకి ఇది వచ్చేసి కాలర్ రాదండి, ఈ కోట్ వచ్చి కాలర్ రాదన్నమాట. యూనిఫామ్ కదా, అంటే డ్రెస్కి కాలర్ ఉంటుంది, దీనికి ఉండదు కాబట్టి దీనికోసం మనం క్రాస్ పీసెస్ తీసుకోవాలన్నమాట. అవి ఎలా కట్ చేయాలనేది నేను క్రాస్గా మార్కింగ్ చేసి చూపిస్తున్నాను. యాజ్ it is అదే విధంగా మీరు కటింగ్ చేసుకోండి. ఇంతవరకు నా ఛానల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి thanks అండి. ఓకే, thanks అండి. Thanks for watching.